హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ సర్కార్ రైతు భరోసా పేమెంట్ సంబంధించి చాలా స్వల్ప మొత్తంలో ఎకరా ఎకరా లోపు ఉన్నటువంటి వాళ్ళకి క్రెడిట్ అయ్యాయి. మరి ఇవాళ 2 ఎకరాలు 3 ఎకరాల పైచిలుకు వాళ్ళకి పేమెంట్ పడాలి. అయితే దీనికి సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు అంటే వ్యవసాయ శాఖ మంత్రి ఒక క్లారిటీ ఇచ్చారు. మొదటి విడతలో సన్నకారు చిన్నకారు రైతులకే ఈ రైతు భరోసా రైతు బంధు పేమెంట్ నగదు జమ చేస్తున్నామని తెలియజేశారు. మరి దీంతో మొత్తానికి రైతు భరోసా పేమెంట్ మళ్ళీ ఆగినట్టేనా? ఇక రైతు భరోసా పేమెంట్ గురించి ప్రజలు అంటే టెన్షన్ పడుతున్నారు, ఇక మర్చిపోవాల్సిందేనా? దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో ప్రభుత్వం సమాధానం ఇవ్వాలి. ఆ షార్ట్ కట్ ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి వెల్లడించినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మరి ఇవాళ ఏ రైతుల ఖాతాలో నగదు జమ కాబోతున్నాయి పేమెంట్స్, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మనకు మొన్న ఒక ఎకరం లోపు ఎకరా ఉన్నటువంటి వాళ్ళకి ఎకరానికి 6,000 చొప్పున రూపాయలు పేమెంట్ క్రెడిట్ అయ్యాయి. 7 crores rupees అంటే 17,000 కోట్ల రూపాయలు నగదు జమ చేశారు. తర్వాత మిగతా వాళ్ళకి పేమెంట్ ఎప్పుడు? 2 ఎకరాల వాళ్ళు కావచ్చు, 3 ఎకరాలు కావచ్చు, 5 ఏకర్స్ 10 ఏకర్స్ వాళ్ళు ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు అంటే వ్యవసాయ శాఖ మంత్రి క్లారిటీ ఇచ్చారండి. మొత్తానికి సన్నకారు చిన్నకారు రైతులకే తొలుత ప్రాధాన్యత. అసలు 5 మినిమం సన్నకారు చిన్నకారు రైతులు అంటే ఎవరండి? కనీసం ఒక 5 ఏకర్స్ వరకన్నా అందిస్తేనన్నా ప్రభుత్వం బాగుండేది. అసలు రైతు బంధు మళ్ళీ ఆగిపోతే ప్రజల నుంచి నిజంగా తీవ్ర ఆందోళన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దయచేసి దీన్ని ప్రభుత్వం కాస్త గమనించి రైతు భరోసా పేమెంట్ను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మండిపడుతున్నారు. సో దీనికి సమాధానంగా ఇవాళ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ ఇచ్చారు. ఇవాళ 2 ఎకరాల నుంచి 3 ఎకరాలు ఉన్నటువంటి రైతులందరి ఖాతాలో సాయంత్రం వరకు తప్పకుండా నగదు క్రెడిట్ అవుతాయని చెప్పేసి తెలియజేశారు. మరి క్రెడిట్ కాని పక్షంలో ఈ ప్రభుత్వానికి ప్రజలు ఎటువంటి తీర్పు ఇవ్వబోతున్నారో మనకు అతి త్వరలో కమింగ్ సూన్లో ఎలక్షన్ కోడ్ కూడా రాబోతుంది. మరి ఇటువంటి తరుణంలో ప్రభుత్వం ఇలా చేతులు దులిపేయడం, ప్రజలకు ఆశ చూపించడం మంచి పద్ధతి కాదు. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఏమైనా ఆన్సర్ ఇవ్వాలి. మొత్తానికి వాళ్ళ సాయంత్రం వరకు డబ్బులు మీ అకౌంట్లో 3 ఎకరాలు ఉన్నటువంటి రైతులందరికీ కనీసం 18,000 రూపీస్, ₹18,000 నగదు క్రెడిట్ కాబోతున్నాయి. కాని పక్షంలో ప్రభుత్వానికి ఎటువంటి ఆన్సర్ చేయాలి, దీనికి సంబంధించి మళ్ళీ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతోనే సెపరేట్గా మాట్లాడి మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. మ్యాక్సిమం ఇవాళ ఈవినింగ్ వరకు మాత్రం పేమెంట్ మాత్రం క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి తెలియజేశారు. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.